హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా చికెన్ మంచూరియా అండి. ఇంట్లోనే చక్క పిల్లలు సైతం ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని చూద్దామండి. దీనికోసం ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాము. ఇందులోనికి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక ఎగ్ తీసుకొని వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను పెరుగేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోనికి చికెన్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట తర్వాత తీసి చూసుకొని ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే ముక్క చప్పగా అయిపోయిద్దండి, మొత్తం దీనికే పట్టిద్ది. అందుకే ఫస్ట్ ఒక అరగంట సేపు మొత్తం కలిపి ముక్క నానబెట్టేసుకొని ఆ తర్వాత ఈ పిండ్లు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒక పావు గంట నాననివ్వాలండి. ఈ విధంగా కలిపేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కేసింది. ఇందులోనికి ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా వేయించేసుకోవాలండి. మంచిగా వేగిపోయాయండి. వీటిని పక్కన తీసి పెట్టేసుకోవాలి ఒక బౌల్లోనికి. మిగిలిన చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చికెన్ కూడా వేయించేసుకోవాలి. మంచిగా వేగిపోయాయండి. వీటిని కూడా తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్లోంచి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోనికి 1 table spoon soya sauce, tomato sauce వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోనికి వేయించి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఒక 2 నిమిషాల్లో మనం సర్వింగ్ బౌల్ తీసేసుకుందాం. రెడీ అయిపోయిందండి యమ్మీ యమ్మీగా చికెన్ మంచూరియా. ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో సులువుగా చేసుకునే చికెన్ మంచూరియా అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.